హాయ్ వియర్స్, ఈ చెట్టు చూస్తున్నారా? ఇది మంగళూరు నుంచి తీసుకొచ్చానండి నేను. అక్కడ చాలా ఇలాంటి చెట్లు ఉంటాయండి అందరి ఇళ్లలో. దీన్ని జీగుజ్జ అంటారు. పనసకాయలండి, సంపెంగ పువ్వుల్లాగా పైకి ఉంటాయి. ఈ సంవత్సరం పూత పడింది కానీ కాయ రాలేదండి. కాయ వచ్చినప్పుడు వీడియో చేసి చూపిస్తానండి. అలాగే నేను పెరట్లోకి వెళ్తే పైనుంచి అసలు ములగ చెట్టు చాలా ఫ్రెష్గా కనిపించిందండి. ఎందుకు మునగాకు కూర వెరైటీగా చేసుకొని తినాలనిపించింది. వాన పడుతుంది కదా, బంగాళదుంపలు వేసి చేసుకుందామని ఆకంతా కోసి బాగు చేసి కడిగి పెట్టుకున్నానండి. పెద్ద బౌల్తో మునగాకు తీసుకున్నాను. అలాగే 2 బంగాళదుంపలు, 2 ఉల్లిపాయలు, నూనె. ఈ 2 బంగాళదుంపలు ఉల్లిపాయలు కూరకు సరిపోతాయండి. ఆకు ఎక్కువ వేసుకుంటున్నాం కదా, నూనె, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఇవి మనం కట్ చేసి పెట్టుకోవాలండి కాయగూరలు. ముందు కావలసినవన్నీ చూస్తున్నాం కదా, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను మిక్సీ పట్టి ఇక్కడ పెట్టుకున్నానండి. తిరగమాత పెట్టుకోవటానికి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు. మామూలుగా రోజు మనం వంటల్లో పెట్టుకునే తిరగమాతేనండి. ఇప్పుడు ఈ కూరని మనం వెరైటీగా చేసుకుందాం. బంగాళదుంప వేసి కారం, ఉప్పు, పసుపు. ఈ ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను ఈ కూరకు సరిపడా వేస్తున్నాను, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ధనియాల పొడి, జీరా పౌడర్, గరం మసాలా ఇవ్వండి. ఈ మసాలాల వల్లే మనకి కూర గుమగుమలాడుతూ చాలా బాగుంటుందండి. ముందుగా మనం బంగాళదుంపలు చిన్న ముక్కలుగా, ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగేసుకుందాం. కాయగూరలు మునగాకు బాగు చేసి పెట్టుకున్నాం కదా, అలాగే బంగాళదుంప కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాను. ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర అన్నీ రెడీగా ఉన్నాయి. అన్నీ రెడీగా ఉంటే మనకి 5-10 నిమిషాల్లోనే కూర అయిపోతుందండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ వేడి చేసుకుందామండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత నూనె వేసేసుకొని, నూనె కాగిన తర్వాత మనం తిరగమాత గింజలు వేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే ఈ కూర వండుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుందండి, కూర అంతా కూడా బాగోదు. నూనె కాగిందండి. ఇప్పుడు తిరగమాత గింజలు వేసేసుకుందాము. ఆవాలు బాగా చిటపట్లాడనివ్వాలండి, ఎందుకంటే ఆవాలు వేగకపోతే కూర అంతా కూడా మనకి చేదుగా ఉంటుందండి. ఈ తిరగమాత అంతా కూడా వేగుతున్నది. తిరగమాత వేగిన తర్వాత మనం ఒక్కొక్కటిగా కూరలన్నీ వేసేసుకుందామండి. ఆవాలు వేగి పప్పులు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. నల్లగా మాడిపోనివ్వద్దండి పప్పుల్ని. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం ముందుగా కరివేపాకు అనేది వేసేసుకుందామండి. కొంచెం మనం కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. కరివేపాకు వేసేసాను. తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయల్ని వేసేసేద్దాము. ఉల్లిపాయల్ని కూడా మనం లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందామండి. చూసారా, కలర్ మారింది ఉల్లిపాయలు అనేవి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసేసుకుందామండి. ఈ కూర సువాసనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మనకి గరం మసాలా పౌడర్లేనండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత కొత్తిమీర వేస్తే గుమగుమలాడిపోతుందండి కూర అంతా కూడా. కొద్దిగా వేగనిద్దామండి కొత్తిమీర అనేది. కొత్తిమీర వేగిన తర్వాత మనం బంగాళదుంపలు అనేవి వేసేసుకుందామండి. సన్నగా కట్ చేసి సైజ్ అనేది మీరు ఎలా ఇష్టపడతారో అలా కట్ చేసుకుని, నేను చిన్నవిగా కట్ చేశాను. బంగాళదుంపలు త్వరగా అయిపోతుంది కూర అని చెప్పి నేను చిన్న చిన్నగా కట్ చేశాను. ఇప్పుడు బంగాళదుంప ముక్కల మీద పసుపు వేసేసుకొని కలియబెట్టేసేసుకుందామండి. కూర మంచి వాసన వచ్చేస్తున్నదండి. వర్షం పడుతున్నది కదా, చక్కగా ఇట్లా మసాలా కర్రీ చేసుకొని తింటే బాగుంటుందని నేను మునగాకు ఫ్రెష్గా ఉందని చెప్పి ఇలా ట్రై చేశానండి. చాలా బాగుంది. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా దీంట్లో ఉప్పు వేసేసుకొని కలుపుకొని మూత పెట్టేసేసుకుందామండి. ఒక్క 2 నిమిషాల తర్వాత మళ్ళీ మనం కలుపుకుందామండి. మీరు ఎంత తింటారో ఉప్పు అనేది అంత యాడ్ చేసుకోండి. ఉప్పు అంతా కలియబెట్టేసుకొని మనం మూత పెట్టేసేసుకుందాం. ఎందుకంటే బంగాళదుంప మగ్గాలి కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ బంగాళదుంపని వేయించుకుందామండి. ఇప్పుడు లిడ్ పెట్టేసేద్దామండి. ఇది చపాతీల్లోకి బాగుంటుంది వేడి వేడిగా, లేదు అంటే రైస్లో కూడా బాగుంటుందండి. ఒక్కసారి కలియబెట్టుకుందాము. దుంప మగ్గిపోయిందండి. అడుగంటకుండా కలుపుకుంటూ మనం కూర వండుకోవాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలాలు తీసుకున్నాం కదా, ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా వేసేసేద్దాము. కారము మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. మీకు కారం సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చండి.
ఇప్పుడు మొత్తం కలిపేసేసుకొని గరం మసాలాలు కొద్దిగా వేగనిద్దామండి. కొంచెం వేగిన తర్వాత మనం మునగాకు అనేది యాడ్ చేసుకుందామండి. అంటే ఈ మసాలాలు ఈ నూనెలో కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసేద్దాము. కొత్తిమీర వేసేసి కొంచెం కలుపుకుందామండి. మధ్య మధ్యలో కొత్తిమీర వేయటం వల్ల చాలా రుచిగా ఉంటుందండి కూర. కొత్తిమీర వేగి మంచి సువాసన ఇస్తుందండి కూరకి. ఇప్పుడు మునగాకు మనం కోసేసి బాగు చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసేద్దామండి. ఒకవేళ ముద్దగా వస్తుంది అని అనుకుంటే కనుక కొంచెం మీరు ఏదైనా క్లాత్ మీద ఇది గాలికి ఒక 10 నిమిషాలు ఆరబెట్టేసుకోండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను కడిగేసేసి బౌల్లో పెట్టేసుకున్నానండి. ఆకుకూరలని మనం ఎక్కువసేపు వేయించకూడదండి. జస్ట్ ఒక 5 మినిట్స్ వేయించేసి కూరని తీసేసుకుందామండి. ఒక్కసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఆకు కొంచెం మగ్గుతుంది. ఒక 2 నిమిషాల తర్వాత కలియబెట్టుకుందామండి. 2 నిమిషాలు అయిపోయింది. చక్కగా ఆవిరి మీద వచ్చిన నీళ్ళన్నీ కూడా కూరలో వంపేసేసుకుని కూర అంతా ఒక్కసారి కలియబెట్టుకుందామండి. ఎంత బాగుందో చూడండి కలర్ఫుల్గా. మునగాకు అంటే జనరల్గా ఇష్టపడరండి పిల్లలైనా పెద్దలైనా కూడా. కానీ ఇలా వెరైటీగా చేసుకుని మసాలాతోటి మనం మునగాకుని సర్వ్ చేసుకుంటే ఎవరైనా తింటారండి ఇష్టపడి. ఇప్పుడు మూత పెట్టకుండా ఒక 2 నిమిషాలు దీన్ని వేయించుకుందాం. చూస్తున్నారా, కూర రెడీ అయిపోతుందండి. ఇలాగ మొత్తం కలిపేసేసుకుని ఆకును కొద్దిగా వేగనిద్దామండి. అడుగంటకుండా కలుపుకుంటూ కూర అనేది వండుకోవాలండి. అడుగంటిపోతే బాగోదు, చేదు వస్తుంది కూర, మాడిపోయిన వాసన కూడా వస్తుందండి. అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇట్లా కలుపుకుంటూ కూర అనేది చేసుకుందాము. చూడండి బాగుంది కదా కలర్ఫుల్గా, బంగాళదుంప ముక్కలు మునగాకు అంతా అసలు చూడటానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు కూర రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి కింద పెట్టేసుకుని సర్వింగ్ బౌల్లోకి కూరని మార్చేసుకుందాము. పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. మునగాకులో బోల్డన్ని పోషకాలు ఉన్నాయండి. ఇంత ఆరోగ్యకరమైనటువంటి ఆకుని మనం వారంలో ఒక్కసారైనా తీసుకుంటే చాలా మంచిదండి. అట్లీస్ట్ కనీసం 15 రోజులకు ఒక మాట అయినా కూడా ఇది తీసుకోండి. మునగాకు అనేది చాలా బలమైంది. బయట దొరికే ఆకుకూరల కన్నా కూడా మన ఇంట్లో ఉండేటటువంటి మునగాకు చాలా ఆరోగ్యకరమైందండి.
బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది. ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీల్లో కూడా బాగుంటుందండి. ఎలా అయినా తీసుకోవచ్చు. లేదా ఏదన్నా మనం ఈవినింగ్ ఆకలి వేసినప్పుడు ఇట్లా స్నాక్ లాగా అయినా తినచ్చండి. బాగుంది కదా గ్రీన్గా పొటాటో ముక్కలతోటి. మీరు కూడా ఇంతటి హెల్దీ హెల్దీ కర్రీ వండుకొని టేస్ట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది తయారు చేసి ఒకసారి టేస్ట్ చూడండి, ఎలా ఉంది అనేది మీ కమెంట్స్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thank you.